Giving opportunity. ఈరోజు జాగరి హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారస్తుల అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం. చెప్పే ముందుగా ఆ, వేదికను అలంకరించినటువంటి ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, B J P town president and remaining me association president అందరికీ ధన్యవాదాలు. మీకు కూడా అలాగే. సో దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా మనకి నవోదయం ఆ, రెండో విడత ఇది టూ పాయింట్ జీరో అనేది స్టార్ట్ చేసింది. ఇది జీవో రిలీజ్ చేసి లాస్ట్ మంత్ మనకి నైన్టీన్త్ నాడు స్టార్ట్ చేశారు స్టేట్ వైడ్. గతంలో కూడా ఒకసారి నవోదయం వన్ అని స్టార్ట్ చేశారు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, సారా రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే దీని మెయిన్ ఆబ్జెక్టివ్. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది గవర్నమెంట్, సీరియస్గా తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి ఆల్ డిపార్ట్మెంట్ కోఆపరేషన్ తోటి, కలెక్టర్లు, ఎస్పీలు సార్లు, ఆ జిల్లా అధికారులు సార్ వాళ్ళ డైరెక్షన్ తోటి, స్టేట్ అధికారులతోటి మాకు ఇన్స్ట్రక్షన్స్, దానికి సంబంధించిన ప్రోగ్రామ్ షెడ్యూల్స్ ఏ విధంగా కంట్రోల్ చేయాలనే దాని మీద మాకు ఇన్స్ట్రక్షన్స్, ఆర్డర్స్ అన్ని కూడా జరిగింది. సో ఇది సీరియస్గా జరుగుతూ ఉంది. దీంట్లో ఇప్పుడు లిక్కర్ షాపులో బార్లు అనేటువంటిది సర్టిఫికేట్ సంబంధించినటువంటి గవర్నమెంట్ పాలసీ. అది పక్కన పెట్టేస్తే, ఈ నాటు సారా అనేటువంటిది ఇది ఇక్కడే కాదు, వేరే స్టేట్లు కూడా చాలా చోట్ల చాలా ఇబ్బందికరంగా జరిగి చాలా మంది చనిపోయారు. ఈవెన్ కర్ణాటకలో కూడా ఒక రెండు మూడు మంది దాకా చనిపోతేనే సీరియస్ గా తీసుకొని కంప్లీట్ క్లోజ్ చేశారు అన్ని ఆస్పెక్ట్ తీసుకొని. ఇప్పుడు కర్ణాటకలో చుక్క సారాయి ఉండదు. సో ఆ కాంటెస్ట్లోనే మనం కూడా ముందుకెళ్తున్నాం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే, అశాస్త్రీయంగా అంటే సారాయి తయారు చేయటానికి ఒక అవగాహన ఉంది. ఇది ప్రొహిబిటెడ్ ఐటమ్, ఇది గవర్నమెంట్ సర్టిఫైడ్ కాదు. దీనికి చదువు చదువు లేకుండా ఉన్న వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు, కొంత దీనికి అలవాటు పడిన వాళ్ళు, రిమోట్ ఏరియా వాళ్ళు, ఒక మురికి నీరు తీసుకొని అది ఎక్కడో ఆ పల్లెటూరులో, కొండల్లో, గుట్టల్లో తయారు చేసి కొంచెం స్లమ్ ఏరియాకి సంబంధించినటువంటి మాస్ పేదరికంలో ఉన్న వాళ్ళకి, నిరక్షరాస్యులకి వాళ్ళకి ఇది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంటుంది జనరల్గా. సో దీని ఇంపాక్ట్ ఎవరైనా మానవ సమాజంలో, హ్యూమన్ బీయింగ్ లో అమాయకులు చనిపోవడం జరుగుతుంది. సో దీన్ని కంప్లీట్ క్లోజ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న భాగంగా దీనికి ప్రధానమైనటువంటి ఇంగ్రీడియంట్ ఏదంటే బెల్లం. ఇది మీ సబ్జెక్ట్ ఇది. బెల్లం లేకుండా అది నల్ల బెల్లమా, తెల్లదా, లేకపోతే ఇంకొకటి పశువులు చేసే బెల్లమా అనేది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అది మనకు కాదు. ఖచ్చితంగా సారాయి అనేది ఉండదు, అది తయారు కాదు. దానికి main raw material, main source మీరే. ఇక్కడ నేను అందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఇస్తున్నారని నేను చెప్పట్లేదు. ఇది స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ లో మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ లో ఫస్ట్ మేము అవగాహన చేయాల్సింది, మీకు అవేర్నెస్ కల్పించాల్సింది, ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది మీకే, జాగరీ మర్చెంట్స్ కి, హోల్సేల్ కానీ ఐదర్ రిటైలర్ కానీ. ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఒక చైన్ సిస్టమ్. బెల్లం మీ దగ్గర నుంచి సప్లై అవుతుంది. ఐడి మ్యానుఫ్యాక్చర్ చేసేవాడు వాడు ఎక్కడ ఉంటాడు, వాడి కింద ఒక పది పదిహేను మంది వర్కర్స్ ఉంటారు. వాడు ఎంత బ్రిలియంట్ గా చేస్తాడు అనేది మీరు క్యాచ్ చేయాలి. మీ దగ్గర సారాయి తయారు చేసుకోవడానికి కావాల్సిన రా మెటీరియల్ ని వాళ్ళ కొనిపిస్తాడు. ఎట్లా కొనిపిస్తాడు? ఒక్కొక్కరిని పంపిస్తే మనిషిని పంపిస్తాడు, ఒక్కొక్క షాప్ దగ్గరికి పంపిస్తాడు, వాడి దగ్గర వాడి దగ్గర కలెక్ట్ చేసుకుంటాడు, వాడికి సప్లై చేస్తాడు. వీడు సీన్ లో ఉండడు, అది బట్టి ఎక్కడ పెట్టిన్నాడు. అక్కడికి పోయేదానికి అందరూ మురుగు నీరు, వరి పొట్టు, చెప్పులు, బ్యాటరీలో ఉన్న కర్బలు, ఇలాంటివన్నీ తయారు చేసి వాడు దాంట్లో తయారు చేస్తాడు. విష పదార్థంతో నిండినటువంటిది తయారవుతుంది. అయితే ఇంగ్రీడియంట్ మెయిన్గా బెల్లం, బెల్లం లేని జరగదు అది. అలా ఎవరు కొంటున్నారో కూడా తెలియకుండా జనరల్ ఒక ఎవరు కస్టమర్ వచ్చారు కదా అని మీరు ఇస్తారు, కానీ వెనక నడిపించేవాడంతా వాడు. వాడేం చేస్తాడు, వాడికి రోజు ఒక్కొక్కడికి కూలి ఐదు వందలు, ఆరు వందలు లేదా నాలుగు వందలు ఇచ్చేసి ఒక ఐదు ఆరు మందిని పెట్టుకుంటాడు. రోజుకు ఒక ఐదు వేలు ఖర్చు వాడికి. అంటే వాడి క్యాలిక్యులేషన్ చూడండి మీరు, వాడికి రోజు ఐదు వేలు వర్కర్స్కే ఇస్తున్నాడంటే వాడు ఎంత తయారు చేయాలా, వాడు ఎంత బెల్లం కొనాలి. అదంతా తయారైన తర్వాత వాడు రెండు వందల లీటర్ల డ్రమ్ములో వాష్లో ఫర్మెంటేషన్ చేస్తాడు. ఫర్మెంటేషన్ ఎట్లా అవుతుంది? కొండల్లో గుట్టల్లో. మీరు బాగా అర్థం చేసుకోవాలి దీని యొక్క కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అనేది. అది తొందరగా పులియబెట్టడానికి యూరియా వేస్తాడు, పొలాలకు వేసే యూరియా వేస్తాడు, విష పదార్థం అది. ఇది ఆ స్మెల్కి అక్కడున్న సరీసృపాలు, బల్లులు, తొండలు ఇవి కూడా వచ్చి పడతాయి, అట్రాక్ట్ అవుతాయి, చనిపోతాయి, పాయిజన్ అవుతాయి. ఒక వారం రోజులు ఫర్మెంటేషన్ అవుతుంది, చెత్తా చెదారం ఉంటుంది. ఎందుకంటే మేము ప్రాక్టికల్గా చూస్తాం కాబట్టి. దాని నుంచి వాడు రెండు వందల లీటర్ల వాష్ బెల్లం కూడా తయారైందంటే దాంట్లో వన్ బై థర్డ్ సరాయి తయారవుతుంది ఆల్మోస్ట్.
ఒక డెబ్బై లీటర్లు సారాయి అవుతుంది. ఆ డెబ్బై లీటర్లు తీసుకొచ్చి ఆ స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి సెల్లర్స్కి లేదా పల్లెటూళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వీడు వాడు ఉన్నదాన్ని ఎక్స్పెండిచర్కి పది రెట్లు ఎక్కువ లాభం చేసి అమ్మేస్తాడు. కామన్గా నిరక్షరాస్యులు, పేదలు, కూలీనాలు చేసుకునే వాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళే తాగుతారు, ఇలాంటి వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. వాళ్ళైనా ప్రాణాలే, వాళ్ళైనా మానవ సమాజంలో ఉన్నారు. సో ఇది ఎంత తీవ్రంగా తయారైందంటే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క రకంగా ఉంది. ఎవ్రీ ఇయర్ చనిపోతున్నారు కొన్ని వందల మంది. అందుకు ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇది ఒక రోజు ఆగేది కాదు ప్రోగ్రామ్. ఇది ఇది ఒక సిక్స్ మంత్స్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, కంప్లీట్ ఎరాడికేట్ అయ్యే వరకు జరుగుతుంది. సో ఈ కాన్సెప్ట్ లో మీరు అర్థం చేసుకోవాల్సింది, మీరు హండ్రెడ్ పర్సెంట్ మాకు సహకరించాలి ఈ విషయంలో. ఏ విధంగా బెల్లం అనేటువంటిది ఎలాంటి బెల్లం అయినా సరే మీ దగ్గర కొనడానికి వచ్చినప్పుడు ఒక ఆధార్ కార్డు తీసుకొని కన్జంప్షన్ చేసుకునేవాడు ఏం చేస్తాడు, ఒక ఐదు కేజీలు లోపు తీసుకుంటాడు. అయిపోతే మళ్ళీ వస్తాడు. వాడు ముప్పై కేజీలు నలభై కేజీలు మూటలు మూట ఇంట్లో పెట్టుకుని ఏం చేస్తాడు, అది కారిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. సహజంగా ఎవరు పెట్టుకోం కదా, ఒక ఇరవై కేజీలు బెల్లం ఇంట్లో ఎవరు పెట్టుకో, ఏదో ఫంక్షన్ అప్పుడు ఎప్పుడు రేరుగా ఉంటుంది, దానికి మనం అకౌంట్ ఉంటుంది, పర్మిషన్, దానికి కథ ఉంటుంది. సో ఇది రెగ్యులర్గా మీరు ఇదంతా జరిగిందే, మీరు అందరం చెప్పాలి కానీ ఇచ్చున్నారు, మీరు ఇచ్చున్నారు, తీసుకెళ్లే వాళ్ళు తెలుసు మీకు, తీసుకుపోయే వాళ్ళు తెలుసు, ఎవరు తయారు చేస్తారో తెలుసు, ఎవరి దగ్గర కొంటున్నారో కూడా తెలుసు. సో దీంట్లో మెయిన్ హోల్సేల్ ఒక నలుగురు ఉన్నారు విశ్వ ట్రేడర్స్, వాళ్ళు రాలేదా? వాళ్ళు ఏం చెప్తున్నారు మీరు అర్థం చేసుకోవాల్సింది. నేను వాస్తవాలే చెప్తున్నా, మీరు బాగా పాయింట్ క్యాచ్ చేయండి. దీంట్లో గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది. వాళ్ళేంది, మేము డైరెక్ట్గా వాళ్ళకి ఇవ్వట్లేదు, మేము రిటైలర్స్కి ఇస్తున్నాము. ఒక్కొక్కరు నాలుగు బాక్స్, నాలుగు బ్యాగులు, ఐదు బ్యాగులు తీసుకెళ్తున్నారు, ముప్పై కేజీలు లెక్కని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత మీ దగ్గర నుంచి వాళ్ళు కొంటున్నారు, ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో ఐడియా వాళ్ళు చెప్తున్నారు. మీరేమంటున్నారు, మేము ఇవ్వట్లేదు, డైరెక్ట్గా ట్రేడర్స్ దగ్గర కొంటున్నారని మీరు చెప్తున్నారు. ఎవరిని బిలీవ్ చేయాలా? రోజు జరుగుతూనే ఉంది మ్యానుఫ్యాక్చరింగ్. నిన్న కూడా మేము రెండు కేసులు చేశాము. మీరు బెల్లం ఇవ్వకపోతే, నేను ఇప్పటికి జాగరి వాళ్ళతో మీటింగ్ పెట్టి దగ్గర ఇరవై రోజుల పైన అయింది, టూ టైమ్స్ పెట్టాను. స్టిల్ ఇప్పుడు కూడా సారాయి తయారవుతానే ఉంది. ఎక్కడి నుంచి వస్తుంది బెల్లము? ఇది బేసిక్ క్వశ్చన్ నాకు. ఈ విషయంలో మీరు సహకరించాలి హండ్రెడ్ పర్సెంట్. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సహకరించాల్సిందే. నేను ఎందుకు అవగాహన సదస్సులాగా మీకు చెప్తున్నానంటే, ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో దీని కాంప్లికేషన్స్, దీని రిప్లికేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. బైండ్ ఓవర్లు పెడతారు, ఇన్వాల్వ్ చేయమని మాకు డైరెక్టర్ గారి నుంచి ఇన్స్ట్రక్షన్స్, ఐపీఎస్ ఆఫీసర్ డిఐజీ గారు. సో వన్స్ కేసులు ఇరుక్కున్నాక చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు చేస్తున్నాం ఇలాంటి వర్క్.
మీకు అది కూడా చెప్పున్నాను, ఒక రెండు పీడియాక్లు కూడా పెట్టున్నాం ధర్మవరంలో. సేమ్ ముదిగుబ్బ దగ్గర ఇలాంటి బెల్లం వేయబట్టి ఒక పది తాండాలు ఉన్నాయి. దాంట్లో ఇరవై మందిని ఇన్వాల్వ్ చేయాల్సి వచ్చింది. మీలాగనే అందరికి చెప్పాను, అయినా వినలేదు. అందరూ కేసులకు వచ్చినారు, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. సో ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని నేను ముందు మీకు క్లియర్గా చెప్తున్నా పిక్చర్. మీరు ఎవరు మీరు బెల్లం ఇవ్వాలన్నా ఐదు కేజీల్లోపు ఇవ్వాలి. ఆధార్ కార్డు చూసుకొని వాడు కన్జంప్షనా లేకపోతే వాళ్ళు వేరే వాడు వస్తున్నాడా, ఇది ఎలాంటి సంబంధించాడు, ఒక్క సెకండ్ మీరు గుడ్డిగా ఎవరి మీద వర్కర్ మీద వదిలేసి షాపు మీ ఇష్టం వచ్చినట్టుగా చేయదు దయచేసి. మీరు అది పర్సనల్గా బెల్లం కాడికి వచ్చేసరికి మీరు చెక్ చేసుకోవాలి. తర్వాత మీకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్ని నాకు ఎవరీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నాకు రిపోర్ట్స్ రావాలి, దాంట్లో డీటెయిల్గా ఉండాలి. మీరు ఎంత తీసుకుంటున్నారు హోల్సేల్ నుంచి, మీరు వాళ్ళకి కస్టమర్స్కి ఎట్లా ఇస్తున్నారు, ఏ రేట్కి ఇస్తున్నారు, ఎన్ని కేజీలు ఇస్తున్నారు, ఆ డేటా మొత్తం నా దగ్గర రావాలి ఖచ్చితంగా. మీరు ఈ విషయంలో ఇప్పుడు మీ బిజినెస్ మాత్రమే చూసుకుంటున్నారు. ఇది సారాయి తయారు చేయడము, డిస్ట్రిబ్యూట్ చేయడము, ప్రాణాలు పోవడము, ఆర్థికంగా ఆరోగ్యంగా ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయనేది మీరు పట్టించుకోవట్లేదు. అది బిజినెస్ మ్యాన్గా మీరు మీ ఆదాయమే చూసుకుంటున్నారు. మీరు ఆదాయం సంపాదించడానికి వేరే మార్గాలు చాలా ఉన్నాయి, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ వేరే ఉన్నాయి, నిత్యావసర వస్తువులు చాలా ఉన్నాయి. అది నాకు I'm not consult, నేను ఆ సబ్జెక్ట్ గురించి రాను. జాగరి గురించి మాత్రమే నాకు సంబంధించిన సబ్జెక్ట్. దీనికి గురు యాక్ట్ అని ఒక రూల్ ఉంది. బెల్లము ఇవి వితౌట్ మీకు బిల్స్ లేకుండా అది నల్లదైనా తెల్లదైనా పశువులైనా కూడా వచ్చిందంటే అది మేము దీని కిందనే ట్రీట్ చేస్తాము. మీరు ముప్పై కేజీలు ఇరవై కేజీలు ఇట్లా బాక్సులు బాక్సులు వచ్చామంటే ఖచ్చితంగా మీరు వాళ్ళ మ్యానుఫ్యాక్చర్ సప్లై చేస్తున్నామనే మేము భావిస్తాము. ఇది మీరు గుర్తించాలి ఖచ్చితంగా. సో ఈ విషయం మీరు సహకరించాలి. బెల్లంలో మీరు ఆదాయం రావాలని మాత్రం కోరుకోవద్దు దయచేసి. ఎందుకంటే మీ యాంగిల్ మీరు చూస్తున్నారు, అది మిస్యూజ్ అవుతుంది. చేసేవాడు బ్రిలియంట్గా చేస్తా ఉన్నాడు. టౌన్లో మీరందరికీ స్టాప్ చేస్తే ఈ నాటుసారా నిర్మూలన కార్యక్రమం మీరు హండ్రెడ్ పర్సెంట్ సహకరించిన వాళ్ళు అవుతారు. మీరు చాలా అద్భుతంగా ఒక సిటిజన్గా మీరు బాధ్యత నెరవేర్చినట్టు అవుతుంది. మీరు ఈ మహమ్మారి నుంచి దూరమైనట్టు ఉంటుంది. మీరు చాలా కోఆపరేట్ చేసినట్టు నాకు నేను చాలా అప్రిషియేట్ చేస్తాను, చాలా ఆనందపడతా. మా ఆఫీసర్స్ కూడా చెప్తారు, బెల్లము మెయిన్ ఇంగ్రీడియంట్, మెయిన్ మీ పిల్లర్ లాంటిది. మీరు వాళ్ళకి ఇవ్వకుండా అయినా మీరు చేయగలిగితే ఎయిటీ పర్సెంట్ సారాయి తయారనేది అయిపోయినట్టే.
పావు కేజీ అర్ధ కేజీ తీసుకున్న
అది ఇబ్బంది లేదు, నేను అదే చెప్తున్నా, పర్లేదు అడగండి. నేనేమంటానంటే మీరు కన్జంప్షన్ పర్పస్ అనేది
రేట్ చూస్తారు, అడుగుతారు వాళ్ళు. ఆధార్ పట్టుకుని మేము అడుగుతున్నాం.
ఈనండి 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 కన్జంప్షన్ పర్పస్ లో మీరు మూడు కేజీలు నాలుగు కేజీలు తీసుకునే వాళ్ళు అది మనకు అర్థమైపోతుంది. సారాయి తయారు చేసేవాడు నాలుగు కేజీలు మూడు కేజీలు తీసుకోవాలంటే వాడు కనీసం వాడికి కావాల్సిన ఆ క్వాంటిటీ రావాలంటే ఒక ఐదు షాపులు తిరగాలన్నా, ఒక్కొక్క దగ్గర ఐదు ఐదు నాలుగు నాలుగు కలెక్ట్ చేయాలన్నా అర్థమైపోద్ది కదా, ఏ వ్యక్తి వస్తున్నాడు, ఎక్కడికి పోతున్నాడు, ఎందుకు కొంటున్నాడు అని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, తెలిసిపోద్ది. అట్లా మీరు రెండోసారి ఇవ్వ ఇవ్వరు అనమాట. వాడికి ఎవరు ఇంటికి వాడతారు, ఎవరు దానికి వాడతారు అనేది మనం పసిగట్టవచ్చు. మీరు ఈ కండిషన్లో పెడితే వాళ్ళు వేరే సబ్స్టిట్యూట్ రూట్లోకి వస్తారు. ఏది బయటికి వెళ్ళిపోవటమా, లేదంటే మానుకోవటమా, లేదంటే వేరే విలేజ్ నుంచి తెచ్చుకోవటమా, ఏదో ఒక రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. మీరు మాత్రం ఇవ్వకూడదు. ఇది ఇది నా కండిషన్. ఇది అకార్డింగ్ టు లా. జాగరీ మర్చెంట్స్ని బెల్లం ఇచ్చినట్టుగా ప్రూవ్ అవుతుంది. ఎప్పుడు అవుతుంది? మేము వాష్ కొట్టేస్తాము, ఫీల్డ్కి వెళ్తాము, బట్టీలు ఐడెంటిఫై చేస్తాము. రీసెంట్గా మేము చేసింది కూడా అదే, నలుగురిని ఐడెంటిఫై చేసాము, నాలుగు ఏరియాల కొండల్లోనే. ఆ నెట్వర్క్, ఆ ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అది డేటా. వాళ్ళు ఇన్వాల్వ్ చేసాము, వాళ్ళ దగ్గర సారాయి సీజ్ చేసాము, శాంపిల్స్ కూడా తీసాము, వాష్ కేసు కట్టాము. నలుగురు అబ్స్కాండ్ అయిపోయినారు, కోర్టుకి వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు. వాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టే కేసులోకి సరెండర్ అయినారు కోర్టు ముందు వచ్చి. వాడిని వాడిని మేము కౌన్సిలింగ్ మా పద్ధతులు ఇస్తే ఆటోమేటిక్గా బెల్లం ఎవడిచ్చాడు చెప్పలేడా? Have taken confession statement, వాడి నుంచి తీసుకుంటాం ఎవడు బెల్లం ఇచ్చాడు అనేది వాడు చెప్తాడు కదా. అప్పుడు సోర్స్ ఆఫ్ సప్లై కింద జాగరీ ఇచ్చిన ఇన్వాల్వ్ చేస్తాం అది ఏ టూ. ఈ రిస్క్ ఎందుకు మీకు? బెల్లంతో మీరేమి లాభపడితే ఏం లేదు కదా, మీకు వేరే సైమల్టన్ చాలా ఉన్నాయి కదా. ఇది గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టింది సారా ఉండకూడదని. దీంట్లో ప్రధానమైన రోల్ ఇదే. ఇది లే ఇది లేకుండా మీరు ఎన్ని వ్యాపారం చేసుకున్నా కూడా I'm not don't not bother about that. మీరు అది కూడా గమనించాలా. నేను మాత్రం ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకుంటా. ఫ్రెండ్లీ వాతావరణం అని ఉంటాను, మీరు సహకరించినంత కాలం నేను సహకరిస్తాను. అయినప్పటికీ మీలో చేంజ్ రాకుండా మీరు లాభాపేక్ష కోసము లేదా ఏమవుతుందిలే వాళ్ళు చూడరులే వాళ్ళు పట్టించుకోరులే ఈ యాంగిల్లో మీరు పోతే మాత్రం పిన్ టు పిన్ నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నా నెట్వర్క్ నాకు ఉంటుంది, నా అబ్జర్వేషన్ ఉంటుంది, నా దగ్గర లిస్ట్ మొత్తం వస్తుంది. ఇప్పుడు మీ మీకు తెలియకుండానే మీ షాపుల పేర్లతో సహా ఉంది నా దగ్గర లిస్టు, ఎవరు ఎక్కడెక్కడ ఉంది, ఎవరు ఎవరితో కాంటాక్ట్లో ఉన్నారు, ఎవరు వస్తారు అనేది కూడా ఉంటుంది. అన్ని విషయాలు అన్ని అందరి దగ్గర చెప్పము. అవి అది ఆ సందర్భం వచ్చినప్పుడే అది అది లీగల్గా వస్తుంది. సో దయచేసి మీకు ఒకటే నేను చెప్పేది, మీరు సహకరించండి. బెల్లం మాత్రం ఐదు కేజీలు మించి ఎవరికి ఇవ్వద్దు బాబు. ట్రేడర్స్ హోల్సేల్ మీకు కూడా చెప్తున్నాను, వాళ్ళు మా దగ్గర తీసుకోవట్లేదు అనేటువంటి వాదన వాళ్ళ తరపు నుంచి వచ్చింది. ఇది మీ దగ్గర నుంచి కూడా జరిగే అవకాశం ఉంటది. మీరు వాళ్ళ మీద తోసేసి మేము ఇవ్వట్లేదంటే మాత్రం you will be responsibility. Me traders నేను చెప్తున్నా, మీరు కూడా దీంట్లో ఏం మొహమాటం లేదు, దీంట్లో ఏమి మెహర్బానీ ఏం లేదు. We are following according to law. ఖచ్చితంగా సారాన్ని నిర్మూలించాల్సిందే, దీన్ని కట్టడి చేయాల్సిందే, లేకుండా చేయాల్సిందే. గతంలో చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడు చాలా తక్కువగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. మీరు సహకరిస్తే అది కూడా క్లోజ్ అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ చేస్తాం దాంట్లో. లేదంటే మళ్ళీ బైండ్ ఓవర్ చేయాల్సి వస్తుంది, బైండ్ ఓవర్ తర్వాత మీరు కేసులు ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది, బ్రీచ్ అవుతారు, మళ్ళీ ఫైన్ వేయాల్సి వస్తుంది. అల్టిమేట్గా it leads to P D act. ఖచ్చితంగా పీడీ యాక్ట్ వరకు వచ్చిందనుకోండి, అన్నెసెసరీ సమాజంలో సొసైటీలో పేరు పోతుంది, ఆ చెడ్డ పేరు వస్తుంది. ఎట్లా సెల్లర్స్కి ట్రాన్స్పోర్టర్స్కి వాళ్ళకి ఇచ్చే కౌన్సిల్ మేము ఇస్తాము, వాళ్ళకి వాళ్ళకి ఏ విధంగా చేయాలో చట్ట ప్రకారం మేము చేస్తాము. మీరు ఆ రా మెటీరియల్ దాంట్లో భాగస్వాములు ఉన్నారు కాబట్టి మీకు ఒక అవగాహన సదస్సులాగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక క్రిమినల్కి మేము ఇచ్చే ట్రీట్మెంట్ వేరే ఉంటుంది చట్ట ప్రకారంగా. మీకు ముందు మిమ్మల్ని అవగాహన కల్పిస్తున్నాం. ఇంతకుముందు ఎప్పుడూ జరిగిపోయిన రోజులు జరిగిపోయినాయి, అడగలేదు కాబట్టి అట్లా ఉన్నారు, మీరు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇన్ని రోజులు కంటిన్యూ అయింది అది. అసలు మీరు మొదటి నుంచి ఈ యాంగిల్లో మీరు ఆలోచించి ఇవ్వకుండా ఉంటే అసలు సారా ఉండే ప్రసక్తే లేదు. సో ఇప్పుడు ఎట్లాగో గవర్నమెంట్ సీరియస్గా టేకప్ చేసింది కాబట్టి ఈ విషయంలో మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీరు ఇది సారా ఉండకూడదు మన ఆదోనికి, మనం కూడా సహకరించాలి, మనం వేరే వ్యాపారం చేసుకుందామని మీరు ఒక్కసారి పర్సనల్గా థింక్ చేయండి, ఆలోచించండి. మీ కొలీగ్స్కి చెప్పండి, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పండి, మన ఆదోనిలో బెల్లం అనేది మన తరపు నుంచి పోకూడదు. పోతే మాకు తెలవడం అయితే డ్యామ్ షూర్గా తెలుస్తుంది, నో డౌట్ అందులో. తర్వాత మళ్ళా కేసులు అయ్యి ఇన్వాల్వ్ అయ్యి అన్ని ఇబ్బందులు పడి బాధలు పడే కంటే సింపుల్గా ముందే ప్రికాషన్స్ తీసుకోండి. నేను చెప్పే సలహా ఇది. అర్థమైంది అనుకుంటా నేను. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా? ఈ డౌట్లు ఉంటే అడగండి, నేను I will clarify.
సమస్య కాదు.
ఇప్పుడు ఈ బడ్జెట్ చేయాలని రెండు కావాలి, కేజీ బెల్లం కావాలి, రెండు కేజీ బెల్లం కావాలి. దానివల్ల మనం ఆధార్ కార్డు ఏమి చెప్పేటప్పుడు మేము కానీ ఐదు కేజీ ఎవరైనా
ఓకే, అర్థమైంది అర్థమైంది నాకు అర్థమైంది. Understood your problem.
ఇది మాకు అన్ని పెద్దవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ పావు కేజీ వస్తారు, అర్ధ కేజీ వస్తారు, రెండు కేజీ వస్తారు. ఇప్పుడు అలా లేకపోతే మీరేదంటే ఇది రోజు వచ్చి మా షాప్లో వస్తారు, పోతారు. కానీ మేము మీ చెప్పేటప్పుడు కూడా మేము ఆలోచన చేస్తున్నాం. ఒకడు ఐదు కేజీలు అడిగినారు, ఏదో చెప్పేస్తారు. కానీ కేజీ రెండు కేజీ ఇచ్చినా కూడా మేము ఆధార్ కార్డు అడగలేదు. ఇది కూడా నాకు తెలియదు.
రైట్ రైట్ ఓకే, అర్థమైంది. ఇప్పుడు Ramzan, Ugadi matter of one week has to be closed. నేను కూడా రోజా ఉన్నా, నాకు కూడా తెలుసు. ఓకేనా? వన్ వీక్ ఉంది టైం, వన్ వీక్.
తర్వాత కూడా రంజాన్ పండుగ అయిపోయాక, ఉగాది అయిపోయాక ఎవరైనా అర్ధ కిలో, కిలో, రెండు కేజీలు కావాలంటే షాప్లో అమ్మాలా లేదా?
రెండు కిలోలు కిలోలకు నాకు ఇబ్బందే లేదని చెప్తున్నా నేను. దాని గురించి
వస్తే మేము కూడా
ఇప్పుడు నేను నేను చెప్పే పాయింట్ మీరు చెప్పింది చాలాసేపు చెప్పాను, మీకు అర్థమైంటే మీకు రెండు రెండు మూడు కేజీలకి ఈ సమస్య రాదు. వాడు బెల్లం తయారు చేయాలంటే కనీసం వాడికి ముప్పై నలభై కేజీలు కావాలా? వాడు రెండు కేజీలు నువ్వు ఇచ్చావు, ఎన్ని షాపులు తిరగాల? ఐదు షాపులను తిరగాల కనీసం. అర్థమైపోద్ది ఏ షాప్ వాడు ఎక్కడెక్కడికి పోతున్నాడు. వాడు రెండు రెండు కేజీలు మూడు మూడు కేజీలు ఆ విధంగా తీసుకొని వాడు చేయటం అనేది వాడికి చాలా రిస్క్తో కూడుకున్న పని.
ఇప్పుడు వాడు కూడా ఐడెంటిఫై అవుతాడు. ఇన్ని షాపుల దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేయడం అనేది చాలా కష్టం. అప్పుడు ఏం చేస్తాడు వాడు? టౌన్ వదిలిపెట్టి వేరే పల్లెటూరు ఇంకొక సోర్స్ చూసుకుంటాడు. అది ఆటోమేటిక్గా వాడు మాకు ట్రేస్ అవుట్ అవుతాడు బయట ఉండి. మీరు ఈ విధంగా సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ వాడు వేరే కూడా చూసుకోవాల్సిందే, లేదంటే వదిలేయటమే. ఈ రెండే ఉంటాయి ఆప్షన్స్, నో ఇష్యూ దాని గురించి. ఈ వన్ వీక్ వరకు నేను ఎగ్జామ్షన్ ఇస్తా, నో ప్రాబ్లం, అర్థమైనా? అని మీరు మళ్ళీ బాక్సులు బాక్సులు ముప్పై నలభైలో వేయొద్దు. మీరు అన్నట్టుగా ఐదు కేజీలు నాలుగు కేజీలు అన్నంత వరకు ఓకే, ఇబ్బంది లేదు. తర్వాత then we will స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేద్దాం. చెప్పండి ఇంకేమన్నా
సస్పెక్టెడ్ పర్సన్ ఎవరు అన్నోన్ పర్సన్ వచ్చి ఈరోజు అడిగినాడంటే అప్పుడే అనుమానం పడాలి, అప్పుడు ఇవ్వకూడదు. ఇక మనము మన వరకు మనం సాధించాలి, సహకరించాలి.
చెప్పండి. ఇవ్వకూడదు. మీరు థర్టీ కిలోలు అవసరం ఉన్నప్పుడు మీరు అడగండి, చెప్పండి, నా దగ్గర తీసుకురండి, నా దగ్గర తీసుకురండి, వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకుంటాను, వాళ్ళ ఒరిజినల్ ఫంక్షన్ ఏంటి, ప్రాబ్లం ఏంటి అనేది. ఇప్పుడు ఫంక్షన్ చేసుకొని రైటర్గా ఉండేవాడి మైండ్ సెట్, వాడి వాడి లైఫ్ స్టైల్
అలాగే క్వశ్చన్ ఏంటంటే ఫంక్షన్ అంటే బట్టలు తీసుకుంటారు, మ్యారేజ్ అనుకోండి, ఏదో ఒక సో మెయిన్ ఇక్కడ ఫంక్షన్ అనేది మెయిన్ చేస్తారు.
ఎస్ ఓకే, అవును,
సో అలాంటప్పుడు అంటే బ్యాగ్ అన్ని తీసుకుంటారు. సో అప్పుడు ఒక థర్టీ కేజీ బెల్లం రాయిస్తారు. సో అప్పుడు ఏం చేయాలి?
అదేనండి. అలాంటప్పుడు సారాయి మ్యానుఫ్యాక్చర్ తయారు చేసే వాడికి ఫంక్షన్ వాడికి లిటిల్ బిట్ డిఫరెన్సెస్ ఉండదా? మనకు వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి కదా, ఇస్తారు కదా. ఆధార్ కార్డు, వాడి ఫంక్షన్ అంటే ఫంక్షన్ కార్డు ఉంటుంది, వాడు ఏ ఊరు ఎక్కడ చేస్తున్నాడు ఏంటి ఆ డీటెయిల్స్ నాకు ఇవ్వండి, నాకు ఇంటిమేట్ చేయండి. అసలు రియల్ గా ఫంక్షన్ చేసేవాడు అసలు ఈ ప్రాబ్లమే రాదు. That's it, simple. ఈ దొంగ పని చేసేవాడికే వంద ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు జెన్యున్ గా ఫంక్షన్ చేసేవాడి గురించి మీకు సమస్య లేదు, నాకు లేదు. వాళ్ళ అవసరాలు ఒకరోజు చేసుకుంటారు వెళ్ళిపోతారు కదా. వీడు దినాం చేసేవాడు కదా, వీడు is a criminal mentality. ఈ ఈ నా దగ్గర తీసుకురండి, ఇప్పిస్తాను, నేను నేను చెప్తాను, don't worry దాని గురించి.
అలాంటప్పుడు ఇవ్వచ్చా లేదా?
పర్మిషన్ కి
ఎవరైతే వస్తారో వాళ్ళు మీరు స్టడీ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బందిగా ఉందంటే ఒకసారి నాకు ఫోన్ చేయండి, నేను మా వాళ్ళని పంపిస్తాను, చెక్ చేసుకుంటారు, ఆ డీటెయిల్ తీసుకుంటారు. ఇప్పుడు మా వాళ్ళు ఎంటర్ అయ్యే సీన్లో అక్కడ దాకా వచ్చారంటేనే ఒరిజినల్ గా ఉన్నవాడికి వీడికి తేడా తెలిసిపోతుంది. అలాగా వాడు రాడు డైరెక్ట్ గా, వాడు వేరే ఎవరినో అన్నమ్మని పంపించాలా, వాడు ఎందుకు రిస్క్ తీసుకుంటాడు? ఒకసారి రెండు సార్లు తీసుకుంటాడు, వాడు మళ్ళీ ఇబ్బంది పడే వాడు రాడు కదా. Then మనకి క్లియర్ పిక్చర్ ఐడెంటిఫై అయిపోతాడు, ఎక్కడ ఉన్నారు ఏం చేస్తున్నారు. అలా చాలా మీ కోఆపరేషన్ దీంట్లో నైంటీ పర్సెంట్ ఉంది. మీరు జనరలైజ్గా తీసుకున్నారనుకోండి ఇది కంట్రోల్ కాదు. వాళ్ళని ఎట్లా చేయాలి, వాళ్ళు బయట వాళ్ళు బ్రీచ్లు పీడిఆర్కి ఎట్లా ప్లాన్ చేయాలి అది నేను చేస్తా. నాకేం ఉద్యోగం ఇది కొత్త కాదు, ఇది నేను ఆల్రెడీ చాలా పెద్ద ఉద్యోగం చేశాను. ఇంతకంటే రెండు పీడిఆర్లు పడ్డాయి, ఆ తర్వాత జాగిరి వాళ్ళు ఒక ఇరవై మందిని ఇన్వాల్వ్ చేశాను. చాలా పెద్ద ఉద్యోగం జరిగింది అక్కడ. సో ఇది నాకు మ్యాటర్ ఆఫ్ ఫింగర్స్ మీద కొట్టేది. మీ మీ సపోర్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కావాలి. మీరు తెలియకుండా చూడలే, తెలియదులే, బిజినెస్ పెరుగుతుందిలే అని మాత్రం అనుకోకూడదు. బెల్లం నుంచి మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు దయచేసి.
నేను కోరుకునేది ఒకటే.
ఇంకోటి
మైక్ మైక్ తీసుకో, మైక్ మైక్ తీసుకో.
రండి, దగ్గర రండి, పర్లేదు రండి.
మాది షాప్ ఉంది, ఒకటి రెండు మూడు షాపులు ఉన్నాయి. ట్వంటీ బ్యాగ్స్ బెల్లం తీసుకున్నారు పది షాప్ దగ్గర, కిరాణా షాపే కదా.
అవును,
మళ్ళీ ఆయన బడే ముంబడి ఇరవై బ్యాగులు ఏం చేస్తున్నావు అని
ఎవరు
హోల్సేలర్
మీకు ఇస్తాడంటున్నాడా?
కదా సార్.
మీకు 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 ఇరవై బ్యాగులు ఎందుకు ఇస్తాడు ఆయన?
అట్లా కాదు సార్, మూడు షాప్స్ ఉన్నాయి వీళ్ళకి.
అవును, ఒకటి రెండు
ఒక్కో షాప్కి ఆర్ఆర్ సంఖ్య six
పడగా ఉంది, వ్యాపారం కావాలా కదా. ఒకటేసారి
చెప్పండి చెప్పండి.
six six bags festival ఉంది కదా, త్రీ షాప్స్ ఉన్నాయి.
అవును
ఈ పర్చేజ్ ఫ్రమ్ హోల్సేలర్స్ for twenty kilos తీసుకోవచ్చా వద్దా అని.
అవును, తీసుకోవచ్చు. మీరు మూడు షాపులు అంటే ఒక్కొక్క దానికి రెండు రెండు మూడు మూడు బ్యాగులు తీసుకోండి, అయిపోయినాక మళ్ళీ తీసుకోండి. ఒకేసారి ఐదులు పదులు ఎందుకు?
నాకు ఎట్లా ఉందంటే అక్కడ సరుకు రా
ఇప్పుడు మనం ఒక ఒక లైన్ మీద వెళ్తున్నాం ఒక మంచి పని కోసం. ఈ లైన్ మీద వెళ్ళినప్పుడు మీరు జనరలైజ్ గా ఇంత ముందు లాగుంటే కుదరదు. మీరు ఒక్కొక్కటి పది పది అంటే మూడు షాపులు ముప్పై బ్యాగులు మీ దగ్గర ఉంటాయి. ఆయన బాగానే ఉంటాడు, బిజినెస్ చేస్తా, సమస్య నీకు వస్తుంది, నువ్వు ఇవ్వాలి, నువ్వు సేల్ చేయాలి. నీకేముంటుంది, ఆయన డబ్బు కట్టింటావు, పది బ్యాగులు వేసుకొని ఉంటావు. ఈ తొందరగా ఈ పది ఎప్పుడు అమ్మాలన్న కాన్సెప్ట్ నీకు ఉంటుంది. అర్థమైందా? అప్పుడు ఎవడు ఎక్కువ కొనుక్కుంటానికి కోసం వాడికి ఇచ్చేస్తా ఉంటాడు. ఆ కొనే గుంపులు వాడు ఉంటాడు. నాలుగు నాలుగు మూడు మూడు బ్యాగులు పెట్టుకోండి, సింపుల్ గా అయిపోతాయి కదా.
అదే మీకు కొంచెం.
మీకు కూడా ఇన్స్ట్రక్షన్స్ అబ్బా, ఒక్కొక్క షాప్కి రెండు మూడు బ్యాగుల కంటే ఇవ్వకూడదు ప్రతిసారి, గుర్తుపెట్టుకోండి. అది అయిపోయిన తర్వాతనే ఇవ్వాలి. అది రికార్డ్ నేను చూస్తాను నేను మొత్తం. అది మీరు పదులు ఇరవై లారీ వచ్చిన సాయంత్రానికి ఖాళీ చేసి వెళ్ళిపోతున్నట్టు కుదరదు. ఒక్కొక్క షాప్కి వాళ్ళ కెపాసిటీని బట్టి, వాళ్ళు ఇంతకుముందు ఏం తీసుకుంటున్నారో దాన్ని బట్టి రెండా మూడా ఒకటా అవి ఇవ్వాలి. మీ బిజినెస్ పోతుంది కదా అని చెప్పి పది పదేసి క్లీన్ చేసి కూర్చున్న సంబంధం లేని మాత్రం నేను చాలా సీరియస్గా తీసుకుంటుంది. బిజినెస్ చేసుకోండి, లీగల్గా చేసుకోండి, కానీ నేను వంకర ఆలోచన మాత్రం చేయొద్దు, దొరికిపోతారు నాకు ఏదో ఒక రూపంలో. అంతేనా? ఇంకా మీరు చెప్పండి. ఓకే, ఎనీ డౌట్ ఉంటే అడగండి, నో ప్రాబ్లం.